నగల విషయంలో బాలుని నిందిస్తున్న రోహిణి చెంప పగలగొట్టి సీసీ ఫుటేజ్ ద్వారా నిజాన్ని బయటపెట్టి ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా. బాలు అయితే మీనాతో చెప్తూ ఉంటాడు, మీనా నీకు మాటిచ్చినట్టే రెండు రోజులు ఎవరితోనూ ఈ విషయాన్ని చెప్పకుండా ఆగాను. ఇక మీదట ఈ విషయాన్ని ఎవరితో చెప్పకుండా ఆగను మీనా, ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టేస్తాను అంటూ అనంగానే, అయ్యో నా మాట వినండి, నేను చెప్పేది కాస్త వినండి, మీరు ఇప్పుడు నిజాన్ని బయట పెట్టడానికి వీల్లేదు, నేను మీకు చెప్తాను, అప్పుడే నిజాన్ని బయట పెట్టాలి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి మీనా నువ్వు నా దగ్గర రెండు రోజులే అని మాట తీసుకున్నావు కదా, మూడో రోజు ఎవరేం చెప్పినా ఆగనని నేను నీతో చెప్పాను కదా అంటూ ఇక మీనాతో బాలు మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలిన్న ప్రభావతి అయితే మనోజ్ దగ్గరికి వస్తుంది. ఒరేయ్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే విన్నానురా, వాళ్ళకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు బయట పెడతామని అనుకుంటున్నారు అంటూ అనంగానే, నువ్వు కంగారు పడకమ్మా, మనం ఖచ్చితంగా ఏదోటి ప్లాన్ చేద్దాము, అప్పుడే ఆ నగలు నువ్విచ్చి రెండు రోజులైపోయింది, ఆ రోజు అడగలేదు కాబట్టి మనకి బాగా కలిసొచ్చింది, ఇప్పుడు మనల్ని అడిగినా ఏమో మాకేం తెలుసు అన్నట్టు మాట మార్చేయచ్చమ్మా, నువ్వు కంగారు పడకు, అంతా ధైర్యంగా నేను చూసుకుంటాను కదా అంటూ అనంగానే, సర్లేరా కామాక్షిని కలిసి ఏదోటి అడుగుతాను అంటూ ప్రభావతి అయితే కామాక్షి దగ్గరికి అయితే వెళ్తుంది. కామాక్షి, బాలు మీనాకి ఈ విషయం తెలిసిపోయినట్టుంది, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను, నువ్వే ఏదోటి సలహా ఇవ్వాలి అంటూ అనంగానే, ఏం సలహా ఇమ్మంటావు వదినా, తప్పు చేసింది నువ్వు, తప్పు దొరికిపోయిన తర్వాత వాళ్ళకి ఏం సలహా ఇచ్చినా సలహా ఇచ్చిన వాళ్ళు కూడా తప్పుడు మనుషుల్లాగే కనిపిస్తారు, నేను ఆనందం మొయ్యలేనమ్మా అంటూ అనంగానే, అదేంటి నా కోసం ఈ మాత్రం కూడా సహాయం చెయ్యలేవా, ఎంతసేపు వదినా వదినాన్ని తిరుగుతావు కదా, మరి నీకేమైంది, నాకు సహాయం చెయ్యి అంటూ అనంగానే, సరే వదినా ఏదోటి ఆలోచన వస్తే తప్పకుండా నీకు చెప్తాను, అప్పుడు ఏదోటి చేద్దుగానని చెప్పి కామాక్షి అయితే వెళ్ళిపోతుంది. ఈ కామాక్షి మీద నమ్మకం పెట్టుకుని ప్రయోజనం లేదు, నేనే ఏదో ఒకటి ఆలోచించాలి, ఖచ్చితంగా ఈ నింద మా మీదకి రాకుండా చూసుకోవాలి అంటూ ఇక ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా ఎలాంటి సాక్ష్యం లేకుండా నిజాన్ని బయట పెడితే అత్తయ్య గారు బుకాయించడం ఖాయం, తను తప్పు చేశానని మాత్రం ఒప్పుకోరు, ఏదోటి సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నప్పుడే ఈ నిజాన్ని బయట పెట్టగలను, నేను ఏం చెయ్యాలి, ఇప్పుడు ఆ నిజాన్ని ఎలా బయట పెట్టాలి, అసలు ఈ నగలు తీసింది అత్తయ్య గారని ఎలా నిరూపించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది మీనా. ఎలాగైనా సరే నిజాన్ని బయట పెట్టి తీరుతాను, నిజం బయటపడిన రోజే నగలు దొంగలెవరో తెలుస్తారు అంటూ మీనా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఖచ్చితంగా నేను బయటికి వెళ్ళి నిజ నిజాలు ఏంటో తెలుసుకోవాలి, ఇలా ఇంట్లో ఉన్నంతసేపు నిజ నిజాలు బయటపడవు అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది మీనా అయితే. సరే, సుమతి సహాయం తీసుకుని ఖచ్చితంగా బయటికి వెళ్ళి తీరితే నాకు అసలు దొంగలు ఎవరో తెలుస్తారు అంటూ ఇక మీనా అయితే సుమతి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది, మనిద్దరం ఒక దుక్కుకి వెళ్ళాలి, అక్కడ సీసీ ఫుటేజ్ ద్వారా అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటూ అనంగానే, ఏంటక్క సీసీ ఫుటేజ్ ద్వారా నువ్వు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నావు? మనకి అంత సులువుగా సీసీ ఫుటేజ్ అయితే చూపించరు, నువ్వేం తెలుసుకోవాలి అనుకున్నా కుదరదేమో అక్క అంటూ అనంగానే నేను చూసుకుంటాను అంటూ మీనా అయితే షాప్కి అయితే తీసుకువస్తుంది. ఇక షాప్లో అయితే సేట్జీ ఉంటాడు. ఇక సేట్జీని అయితే మీనా కలుసుకుంటుంది. సేట్జీ, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి. రెండు రోజుల క్రితం నా నగలు ఇక్కడికి తీసుకువచ్చి అమ్మారు కదా, అసలు అవి ఎందుకు అమ్మారో తెలుసుకోవాలి అంటూ అనంగానే, నగలు తీసుకొచ్చి ఎందుకు అమ్ముతారో నాకు ఎలా తెలుస్తుందమ్మా, నగలు మాకు అవసరం లేదు, దానికి తగిన డబ్బులు ఇమ్మంటే ఇస్తాను తప్ప అంతకు మించి నేను అన్ని వివరాలు అడగను కదా తల్లి అంటూ సేట్జీ అయితే చెప్పంగానే, సరే సేట్జీ, మీరు అన్ని వివరాలు అడగను అంటున్నారు కాబట్టి వదిలేస్తున్నాను, ఇక్కడ సీసీ ఫుటేజ్ ద్వారా నిజాన్ని చెప్పండి అంటూ ఇక అనంగానే సేట్జీ అయితే సీసీ ఫుటేజ్ ద్వారా నిజమైతే చూపిస్తాడు. ఇక అది చూసి మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఎలాగైనా బాలుకి ఈ విషయం చెప్పాలని నిర్ణయించుకుంటుంది. కానీ బాలు ఫోన్ అయితే సైలెంట్లో ఉండడంతో ఇక బాలు అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇప్పుడు మీనా ఇంట్లో లేదు కాబట్టి నిజాన్ని అందరి ముందు బయటపెట్టి నిలదీయాలి అంటూ ఇంతలో ఇక బాలు అయితే ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. అసలు నువ్వు నగలు ఎందుకు మార్చావు అంటూ అనంగానే, ఏం మాట్లాడుతున్నావురా, నేను నగలు మార్చడం ఏంటి, ఆఖరికి నా మీద దొంగతనం ముద్ర వేస్తున్నావా అంటూ అనంగానే, దొంగావతి అని నేనేమి అనలేదు కదా, ఏదో క్యాజువల్గా అడిగాను అంటూ అనంగానే, ఏంటి క్యాజువల్గా అడిగేది, నగలు తీసావా అని అడగడం వేరు, నగలు నీ దగ్గరే ఉన్నాయా అని నిలదీయడం వేరు, అసలు నువ్వు నగల గురించి ఎందుకు ఆంటీని నిందిస్తున్నావు అంటూ ఇక రోహిణి అయితే అంటూ ఉండంగా, నేనా, నేనెందుకు నిందిస్తాను, ఉన్నదే అడుగుతున్నాను అంటూ ఇక బాలు అయితే చెప్పంగానే, ఏంటి నువ్వు ఉన్నది అడిగేది, అసలు నీ ఉద్దేశం ఏంటి అంటూ అనంగానే, మీనాకి మా నాయనమ్మ ఇచ్చిన నగలని మార్చేసి వాటి ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టారు, వాటి గురించే అడుగుతున్నాను అంటూ బాలు అయితే చెప్పంగానే, ఏంట్రా బాలు, నువ్వనేది నిజమా అంటే ఉదయం ఆవిడ అడిగింది నిజమేనా అంటూ అనంగానే, అవును ఆవిడ అడిగింది నిజమేనా అన్న, నగలు అమ్మే మాయం చేసింది, ఎక్కడికి పంపేసిందో తెలియదు కానీ నగలైతే లేవు, బంగారపు నగలు ఉండవలసిన ప్లేస్లో గిల్టి నగలున్నాయి అంటూ అనంగానే అప్పుడే రోహిణి అయితే అసలు వాటి ప్లేస్లో గిల్టి నగలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా నువ్వే మార్చేసుంటావు, నువ్వు ఒక తాగుబోతువి కదా, తాగుడుకు అవసరం వచ్చి ఎప్పుడో మార్చేసుంటావు, ఇప్పుడు నా భర్త మీద నింద వెయ్యాలని చూస్తున్నావు, నగలు నా భర్తకి ఏం అవసరం, అయినా నీ భార్య నగలు నా భర్త ఎందుకు తీసుకుంటాడు, నా భర్త అంత దిగజారిపోలేదు అంటూ ఇక రోహిణి అయితే మనోజ్ని వెనకేసుకు వస్తూ బాలునైతే నోటుకొచ్చినట్టు తిడుతుంది. అప్పుడే ఇక కోపంగా వచ్చి మీనా అయితే రోహిణి చెంపైతే పగలగొడుతుంది. అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. మీనా ఏం చేస్తున్నావంటూ అనంగానే, ఏం చేస్తున్నానా, నా భర్తని నిందిస్తే ఎలా ఊరుకుంటాను, నా భర్తని నిందిస్తే ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టను, అయినా నా భర్త ఏం తప్పు చేశాడని నిందిస్తున్నారు, తప్పు చేసింది నీ భర్త, నా నగలు తీసుకువెళ్ళి తాకట్టు పెట్టడం కాదు ఏకంగా అమ్మేశాడు, కావాలంటే సీసీ ఫుటేజ్ చూడు అంటూ మీనా అయితే ఇక రోహిణికి అందరికీ కూడా సీసీ ఫుటేజ్ అయితే చూపిస్తుంది. ఇక సీసీ ఫుటేజ్లో అయితే మనోజ్ సెడ్జీకి నగలు ఇవ్వడం, ఇక నగలు మొత్తానికి అమ్మేస్తున్నానని చెప్పడం ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. అంటే ఇంత దారుణంగా మోసపోయానా, ఇంత దారుణంగా నన్ను మోసం చేశారా, ఎందుకు ఇలాంటి పని చేశావు మనోజ్, నీకు షాపులో లక్షల లక్షల లాభం వస్తుంది కదా, మరి అలాంటప్పుడు ఇలా చేయడం ఏంటి, మీనా నగలు తీసుకెళ్లడం ఏంటి అంటూ అనంగానే, నన్ను క్షమించు రోహిణి, ఆ రోజు నగలు మా అమ్మ ఇచ్చింది తాకట్టు పెట్టుకోమని, కానీ నేను నా అవసరానికి అమ్మేశాను అంటూ మనోజ్ అయితే నిజమైతే బయట పెడతాడు. ఇప్పుడేమంటారు అత్తయ్య, నా భర్త నగలేదో మార్చేశాడని మీరంటున్నారు కదా, ఈ నగలు ఇచ్చిందే మీరు, తాకట్టు పెట్టుకోకుండా అమ్మేసింది మనోజ్ గారు, మధ్యలో నింద నా భర్త మీద వేస్తున్నారు, ఏ తప్పు చెయ్యని నా భర్త మీద నింద వేస్తే నేనెలా సహిస్తూ ఊరుకుంటాను, దేవుళ్ళంటి నా భర్త మీద నిందలు పడితే నేను ఎట్టి పరిస్థితిలో కూడా సహించను, నా భర్తకి నేనంటే ప్రాణం, నాకు నా భర్త అంటే ప్రాణం, అలాంటి నా భర్తని అవమానిస్తూ ఇలా మాట్లాడితే ఎలా సహిస్తాను, ఇప్పటికైనా అర్థమైందా రోహిణి దొంగెవరో అంటూ అనంగానే ఇంతలో ఆ మాటకి ప్రభావతి కూడా షాక్లో ఉండిపోతుంది. ఈ విషయం దీనికి ఎలా తెలిసింది? ఇప్పుడు నేనే దొంగని అందరి ముందు ఒప్పుకోవాలా అంటూ ప్రభావతి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.